నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే గొర్రెలు కానీ ఎక్కువ వస్తాయండి. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. మరొకటండి, మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, పారలు, గంపలు, అలాగే హర్యానా, గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క డైరీ ఫామ్లో ఉపయోగించే ప్రతి ఒక్క ఐటెంలో అయితే మన దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. దాంతోపాటు ముఖ్యంగా యూనివర్సల్ యానిమల్ ఫీడ్. ఈ ఫీడ్ వచ్చేసి 12 రకాల దానాలతో తయారు చేసిన ఫీడ్ అండి. ఈ ఫీడ్ మేకలకి, మేకపోతులకి, పొట్టేళ్ళకి పెట్టడం వల్ల నెలకి 5 కేజీలు వెయిట్ అయితే పెరుగుతుందండి. దీంట్లో 12 రకాల దానాలతో తయారు చేసిన ఫీడ్ అండి. ఒకటి మొక్కజొన్న, గోధుమలు, సద్దలు, అలాగే కందిపప్పు, ఎర్రపప్పు, సోయా డియోసి, మల్టీవిటమిన్, బ్లాక్ సాల్ట్ ఇలాంటివన్నీ వేసి తయారు చేసిన ఫీడ్ అండి. నెంబర్ 1 ఫీడ్ అయితే ఉన్నదని వాడిన రైతులు అయితే చెప్తున్నారు. పొట్టేళ్ళు కానీ మంచి యాక్టివ్గా అయితే ఉంటుందండి ఈ ఫీడ్ వల్ల. అయితే ఆవుల్లో కానీ రోజుకి హాఫ్ లీటర్ అయితే పాల శాతం అయితే పెరుగుతుంది ఆవులకి తినిపించడం వల్ల. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దాం. మరొకటని మనకి రెండు ఛానళ్ళు ఉన్న సందర్భంగా రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్లో మేకలు, మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్లో గొర్రెలు, పొట్టేళ్ళు అయితే వస్తాయండి. అయితే సంతలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దాం పదండి. ఇప్పుడు పండగ సంత అయితే ఉన్నది కదా, అయినా కూడా కొంచెం రీజనబుల్ రేట్లు అయితే నడుస్తున్నాయని రైతులు అయితే చెప్తున్నారండి. కట్ట మేకపోతులు అయితే ఉన్నాయండి. ఏం రేటు చెప్తారో అడుగుదామా? ఏం రేటు చెప్తారు పెద్దయ్య? జత 21. ఎట్లా అడిగినారు పెద్దయ్య? అంత ఫరక్ అడుగుతున్నారా? అదండి, జత 21,000 అయితే అన్న మేకపోతులు అయితే చెప్పినారు. 15, 16కి అయితే అడుగుతున్నారంట. లాస్ట్ రేట్ ఏం రేట్ ఇవ్వచ్చునా? 18 అయితే ఇవ్వచ్చా? ఎన్ని కేజీలు పడవచ్చు మాంసపరంగా?
14 కేజీలు మాంసం పరంగా వస్తాయి. ఎన్ని ఉన్నాయి ఇవి గుంపు? ఇవి 12 ఉన్నాయి. ఫైనల్ ప్రైస్ 18,000 అయితే ఫైనల్ ప్రైస్ అయితే అవుతుందండి. రైట్, పెద్ద thanks. రెండు మేకపోతులు అయితే ఉన్నాయి. ఏం రేటు అడుగుదాం. నా ఎంత ఇవి రెండు మేకపోతులు? ఈ రెండు ఎంత చెప్తున్నా?
25 చెప్పినాను.
25 జత 25,000 అయితే చెప్పినారని. జోడి మేకపోతులు 25,000. ఏనా? అవునులే అవునులే. యావరు నా ఇవి?
పనా?
ముదుగుబ్బా. రెండు వచ్చేసి 25,000 అయితే చెప్తున్నారు. ఇచ్చే రేట్ ఏం రేట్నా?
22.
22. ఎట్లా అడిగినారు?
21.5 అడిగారు.
21.5కి అడిగినారు. 22 final price, 22,000 final price అయితే అవుతుంది. రైట్ నా. నల్ల పోతులు అయితే ఉన్నాయి. నల్ల మేకపోతులు పెద్ద సైజులో ఉన్నాయి. దాదాపు 25 కేజీల వరకు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి. ఏం రేట్ చెప్తున్నా ఇవి?
మా 36,000 చెప్పినా.
36,000 జత. జత 36,000 అయితే చెప్తున్నారు. 36,000 జోడి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా? ఎన్ని కేజీలు వస్తాయా? ఎన్ని కేజీలతో వస్తాయి ఒకటి మాంసం పరంగా?
మాంసం అయితే 24 కేజీలు, 23 కేజీలు రావాల.
24, 23 యావరేజ్గా. ఇవి అంతేనా?
అన్నీ అంతే, అంతా ఒకటే కట్టే.
30?
6,000.
36,000, 36,000 జోడీ అయితే చెప్తున్నారండి. లాస్ట్ రేట్ ఏం రేట్ కావచ్చు పెద్దయా?
లాస్ట్ రేటు 35,000.
35,000. 1000 రూపాయలు తీసేసి 35,000కి ఇస్తావు.
ఇచ్చేసాం.
ఏం రేట్కి అడిగినారు?
అడిగినారు వాళ్ళు 32, 33కి అడిగినారు.
32, 33కి అడిగినారు. మీరు 35 final rate.
Final రేట్లో ఉన్నాం.
35,000 final price అండి. కదిరి సంతలో పెద్ద సైజు, భారీ సైజులో ఉన్న మేకపోతులు. రైట్ నా. ఒక 23 కేజీలు యావరేజ్గా వస్తాయంటారు.
23, 25 కూడా వస్తాయి.
25గానే వస్తాయి. రైట్ నా, thanks. వచ్చేసి అమ్మడాల మేకలు అయితే ఉన్నాయండి. రెండు అంటే రెండు పిల్లలు ఈనే మేకలు. ఏం రేట్ చెప్తారో అడుగుదాం. ఏం రేట్ చెప్తున్నారంటే పెద్దయ్య? ఏం రేట్ చెప్తున్నా?
30,000 చెప్పిన.
మొత్తం కట్ట
కట్ట కట్ట 30,000.
రెండు మేకలు, నాలుగు పిల్లలు,
అమ్మడాలు అమ్మడాలు.
అమ్మడాల మేకలు 30,000 అయితే చెప్తున్నారండి కట్ట కట్ట. చూడొచ్చు, 30,000 అయితే చెప్తున్నారు. ఇవి కొన్నారా? ఇవి కొన్నారా? ఎంతనా? ఎంత కొన్నారు?
ఎంత అన్న జత? జత ఎట్లా కొనుక్కున్నా?
35,000.
35,000. ఎంత చెప్పినారన్నా? ఎంత చెప్పినారు? 35,000కి అయితే కొనుక్కున్నారంటే కర్ణాటక వాళ్ళు. కర్ణాటక నుంచి అన్నోళ్ళు అయితే కొనుక్కున్నారు. ఇవన్నీ పెద్ద సైజు కొన్నారా? ఆహా. మీరు కర్ణాటక నుంచేనా వచ్చిండేది?
కర్ణాటక.
ఫస్ట్ టైమా ఎట్లానా? ఆహా. ఎట్లా రేటు రీజనబులా లేకుంటే ఎట్లున్నదన్నా?
ఎక్కువనే ఉంది రేటు.
రేటు ఎక్కువనే ఉంది, ఎక్కువనే ఉంది అంటున్నారండి. ఇతర జిల్లాల నుంచి అయితే వచ్చి కొనుగోలు అయితే చేస్తుంటారు. రైట్, ఇతర రాష్ట్రాల నుంచి. నా ఎంత నా మేకపోతులు?
27,000 చెప్పినా.
జత 27,000. ఎన్ని ఉన్నాయి అవి? 4 మేకపోతులు ఉన్నాయి. జత 27,000 అయితే చెప్తున్నారండి. 27,000 జోడి అయితే చెప్తున్నారు. నల్ల మేకపోతులు మీడియం సైజ్. ఎన్ని కేజీలు పడొచ్చునా మాంసపరంగా?
సరే, 14, 15.
14, 15 కేజీలు పెట్టుకోవచ్చు యావరేజ్గా. లాస్ట్ రేట్ ఇచ్చేది
25 అయితే ఇచ్చాము అనుకున్నాం.
25 అయితే ఇస్తామన్నారు. 25,000, 25,000 ఫైనల్ రేట్ అయితే అవుతుందండి. చూడొచ్చు. రైట్ నా. ఏనా ఎట్లా కొంటివి ఇవన్నీ?
సార్ వచ్చేసి సార్ తల 17,000 సార్.
తలా 17,000.
బాగా లెవెల్లో రావాలి.
17,000 తీసుకో. ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళ సార్ 40 చెప్పారు సార్
ఏంది జతనా?
జత. అంటే 17,000తో తల సార్ మనం.
జత 40 పెట్టింటే నువ్వు 17,000తో తల తీసుకున్నావు. అవునులే. అంటే ఒకటి 20,000 చొప్పున చెప్పినారు.
వాళ్ళు 20,000 చెప్తే 17,000 దాకా.
17,000కి అయినాయి. ఇవన్నీ అంతేనా?
అన్నీ అంతే సార్. కాదులే, ఆరే సార్, ఈ ఆరేలే.
ఆరేనా? ఆరు ఆ రేటు పడ్డాయా?
అవును సార్.
కాదు, ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
సార్ 24, 23 సార్.
24, 23 వస్తాయి ఒకటి మాంసం పరంగా. సరేనా. అన్నోళ్ళు వచ్చేసి వేంపల్లి అండి. వేంపల్లికి ఇదే ఆటోలో తీసుకెళ్తున్నాం. మీరు ఆడ వ్యాపారం అన్నా?
లేదు సార్, కోసేదానికి సార్ కొన్ని మారాపరం.
మాంస మారే వ్యాపారం కోసేదానికి వారం వారం వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్తుంటారండి. ఎట్లుంది పండగ సంత? ఏమన్నా రేట్ ఏమన్నా పెరిగిందా లేక ప్రైజ్ ఉందా?
రేటు రెండు రేజ్గానే ఉంది సార్.
ప్రైజ్ అయితే ఉన్నది అంటున్నారండి. రైట్ రైట్ నా, thanks నా.
ఓకే సార్.
ఇదే ఆటోలోనే తీసుకెళ్తుంటారు.
ఇదే సార్.
రైట్ నా. నమస్తేనా.
నమస్తేనా.
ఎన్ని కొన్నారు నా ఈ వారము?
70 పిల్లలు కొన్నావునా.
70 పిల్లలు అయితే కొన్నారు.
20,000తో కొన్నాము, 18,000తో కొన్నాము, 15,000తో కొన్నాము. నలుగురు మా ఫ్రెండ్స్ అందరూ కలిసి నలుగురు కొన్నాం.
అంటే ఒక మీరు తిరుపతి నుంచి కదా వచ్చేది?
అవును, తిరుపతి నుంచి.
తిరుపతి నుంచి అన్న వస్తుంటారండి కొనడానికి. ఏం పేరు అన్న మీదే?
నా పేరు మునిచంద్రనా.
మునిచంద్ర. మునిచంద్ర అన్న. ఆహా.
నేను 20 కొన్నా, అన్న 10 కొన్నాను.
రేణిగుంట బాదే.
మీరు ముగ్గురు కలిసి
నా తిరుపతి, ఇంది నేను కొంటా, ఇల్లు తిరుపతి ముగ్గురు కలిసి కొన్నాం లోటు 70 పిల్లలు.
ఇంది కూడా రేణిగుంటే
70 పిల్లలు అంటే బాడీ అంతా ముగ్గురు షేర్ చేసుకుంటారు.
అంతే, బండి మాదే, బాడీ షేర్
బాడుగ
బండి మీదనా?
చేసుకుంటాం.
బాడీకి షేర్ 10,000 బాడీకి వస్తుంది.
10,000 బాడుగ.
తిరుపతి కదనా?
అవును,
తిరుపతి. మళ్ళీ ఆడ తీసుకెళ్ళి అమ్ముతుంటారా?
రీసేల్ చేస్తా ఉంటాం
రీసేల్.
అన్న రీసేల్, మేము కటింగ్, మీ ఇద్దరం కటింగ్, ఈ అన్నలు ఇద్దరు రీసేల్.
అన్న కటింగ్.
రీసేల్ ఎట్లా వర్కౌట్ అవుతుందా? కదిరి నుంచి తీసుకెళ్తుంటేనా?
వర్కౌట్ అయినా అవ్వకపోయినా చేయాలి కదా వ్యాపారం.
చేయాలి. ఆహా, అది కాదన్నా, ఒకసారి అంటే నష్టానికి చేస్తాము, 2 సార్లు చేస్తాము.
చేస్తాను, వర్కౌట్ అయితేనే కదా ఎంత దూరం వస్తున్నావు.
అదే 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 వర్కౌట్ అయితే.
కదిరికి వస్తేనే కదా వర్కౌట్ అవుతుంది.
నష్టానికైతే చేయము, లాభానికే చేస్తాం.
అన్న శంకర్ అన్న తెలుసులే
తెలుసు తెలుసు
శంకర్
అన్నదే.
శంకర్
అన్న ఎందుకు తెలుదు, మాకు
అవునులే అన్న,
మాకు పిల్లలు ఇచ్చే తీతనే.
దోస్తు, ఆయన ఇస్తాడు.
అతనేలే. కదిరిలో శంకర్ అన్న అయితే ఉంటాడు. మంచి పెద్ద సైజులో పిల్లలు అయితే మేకపోతు పిల్లలు ఇస్తాడు.
ఈరోజు భారీగా వచ్చినాయి పిల్లలు, దండిగా వచ్చినాయి,
అవునా?
ఈరోజు పెద్ద సైజ్ అన్ని మాయే.
పెద్ద సైజు
కాదు, పండగ సంత కదన్నా, ఈ రోజు రేట్ ఎక్కువ ఉందా?
అందువల్ల రేట్లు బాగానే ఉన్నాయి, పర్వాలా, ఎక్కువ లేదు తక్కువ.
పర్వాలే ఓ రకంగా. వ్యాపారస్తులు. అవునులే అవునులే.
బ్యాటింగ్ బాబా ఆయన.
మ్యాట్
సరేనా?
సరేనా.
ఓకే.
మీరు తిరుపతిలో అమ్మేదేనా?
అమ్మేదేనా?
ఒకసారి నెంబర్ చెప్పానా?
8897011364.
8897011364. తిరుపతిలో అయితే అన్న ఎవరికైనా పెద్ద సైజు మేకపోతులు పొట్టేలు కానీ ఉంటాయా మీ దగ్గర?
హోటల్ కూడా ఉంటాయి,
పొట్టేలు కానీ ఉంటాయి. మాంసం పరంగా కానీ ఇస్తారా?
మాంసం పరంగా ఇస్తాం.
మాంసం పరంగా ఇస్తారు, లైవ్గా కానీ ఇస్తారు.
లైవ్ కూడా ఇస్తాం.
రైట్ నా, thanks. నా ఎంతనా ఇవి? ఎట్లా చెప్పినావు కట్ట?
45,000 చెప్పినాను.
40. ఎన్ని ఉన్నాయి ఇవి? పిల్లలు ఎన్ని ఉన్నాయి? పిల్లలు 5. 50 పోతు పిల్లలా ఇవి? 50
పొలం పిల్లలు 4, పోతు పిల్లలు
కొదమలు 2 ఉన్నాయి, పోతులు 3 ఉన్నాయా?
ఒకటే ఉండేది.
పోతు ఒకటేనా? కొదాలు 4 ఉండేది. ఇవి పెద్ద మేకలు?
పెద్ద మేకలు 3.
పెద్ద మేకలు 3, మొత్తం 45. 45,000 అయితే చెప్తున్నారు కట్ట. 45,000 అయితే చెప్తున్నారు అండి. చూడొచ్చు. ఈ సైజు పిల్లలు వచ్చేసి 5 అయితే ఉన్నాయి, పెద్ద మేకలు 3 ఉన్నాయి. కట్ట అయితే ఉంటాయండి మేకపోతులు. నా ఏం రేట్ చెప్పినా మేకపోతులు ఇవి?
చూడు పట్టకపోయి అదో
ఏనా ఎంత చెప్పినాను? ఎంత చెప్పినా?
జత
పెద్ద దియేసా?
ఒకటే అంటారు.
ఇది అడుగుతా, ఏం రేట్కి అడుగుతా? ఒకటి
అలా ఏం చెప్తాయి? 11,000 అని చెప్తారు.
11,000 ఒకటే.
9.5 చెబుతున్నారు.
9.5 చెప్తున్నారు ఒకటైతే. కట్ట అయితే
జత అయితే 22,000, 22,000.
కట్ట అయితే 22,000 అయితే చెప్తున్నారు అంటండి. అంటే పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి 20,000 చెప్తున్నారు జత నాన్న.
జత.
20 పిల్లలు కాళ్ళ కింద వేసా. మొత్తం ఇవి ఎంత కట్ట?
మొత్తం 31 మేక, 20 పిల్లలు.
31 మేక, 20 పిల్లలు, జత 20,000 చెప్తున్నారు. అవి కాళ్ళ కింద వేసి పిల్లలు. ఏం రేట్కి అడుగుతున్నారు? ఏం రేట్ ఇస్తారన్నా?
వాళ్ళు 18తో అడుగుతున్నారు.
18తో అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
ఆహా, జత 18తో అడుగుతున్నారు. మీరు ఏం రేట్ ఇద్దామన్నారు?
19తో ఇవ్వాలనుకుంటున్నాం.
19తో లాస్ట్ ఫైనల్ ప్రైజ్ 19,000 అయితే చెప్తున్నారండి జోడి.
బేసాను పోయినా.
రైట్ అన్న. అన్నీ పెద్ద మేకలే కదన్నా?
అన్ని పెద్ద మేకలే, మరకలు ఏం లేవు.
మరకలు ఏం లేవు కదా దీన్ని? రైట్ నా, thanks. కట్ట మేకలు అయితే ఉన్నాయండి, పెద్ద సైజు మేకలు. ఏం రేట్ చెప్పినారన్నా అవి మేకలు? అయిపోయినా ఆయన అయితే బేరం అయితే అవుతుంది. ఏం రేట్ అడుగుదాము, ధర ఏం ధర అడుగుదామండి. ఎంత చెప్తున్నా మేకలు? ఏనా ఎంత చెప్తే? ఎంత చెప్తున్నా?
ఇక 19.5 చెప్తానా, 17.5, 18,000 అడుగుతారన్న.
18,000కి అడుగుతున్నారు జత. లాస్ట్ రేటు
మట్టం పన్న మేకది నేను అమ్ముకోవాలన్నా.
చెప్పిన 12.5, 12.5 ఇస్తావా?
11 అంటావు, 12 అంటావు, ఏందన్నా అలా వ్యాపారం?
19,500 అయితే చెప్తున్నారండి.
11 అంటావు, 12 అంటావు.
సింగిల్ సింగిల్గా అయితే 19,000 ఆ విధంగా అయితే ఉంటాయండి. జత వచ్చేసి 19,500 మేకలు అయితే చెప్తున్నారు. చూడండి, సింగిల్ సింగిల్గా అయితే ధర అయితే పెరుగుతుంది. ఎంత చెప్తున్నా ఇవి మేకపోతులు?
36,000 చెప్తున్నా.
36,000. ఏది జతనా? జత 36,000, 36,000 జోడి అయితే చెప్తున్నారండి. ఎట్లా అడుగుతున్నారన్నా?
వాళ్ళు 24,000 అడుగుతున్నారు.
బాబా ఒకటేసారి 12,000 తేడాకే.
20 అయితే 28,000 అంటే అడుగుతున్నారు.
అంటే దీంట్లో రెండు సైజులు ఉన్నాయా?
రెండు సైజులు పట్టరాపా మళ్ళీ
రెండు సైజులు ఉన్నాయండి.
పోతే మన పైన అంతా ఇది చేసి పట్టరా పడ
రైట్ నా.
పరిగెత్తు
కాదు, ఎన్ని కేజీలు పడవచ్చు ఒకటి మాంసం పరంగా?
పో, వెళ్ళిపో.
సన్నవి ఎన్ని కేజీలు పడతాయి, పెద్దవి ఎన్ని కేజీలు పడతాయి?
15 కేజీలు ఉన్నాయి, 25 కేజీలు దాకా ఉన్నాయి.
15 కేజీలు ఉన్నాయి, 25 కేజీలు ఉన్నాయి. అవును, సరే సరేనా.
సరాసరి 20 కేజీలు కట్ట ఇటు పైనే ఉన్నాయి.
రైట్. మేకలు 17.5 జత.
17.5 చెప్పినాం నా జత.
జత మేకలు 17,500 అయితే చెప్తున్నారండి. అన్ని మేకలైనా మరకలు ఉన్నాయి దీన్ని? అన్ని మేకలు, పెద్ద మేకలే ఉన్నాయండి. లాస్ట్ రేటు
లాస్టా? ఇంకా 500 తక్కువ 15 కాటికి అడుగుతున్నారు.
15 కాటికి అడుగుతున్నారు, ఈ లేదా? ఆహా,
కానీ 300 కానీ.
17.5 చెప్పకమా, 17,000కు ఫైనల్ రేట్ అవుతాయి. అదండి, 17,500 జోడి అయితే 15.5కి అవుతుంది.
అయిపోతాయి.
ఆహా, 15,500కి ఫైనల్ రేట్ అయితే అయిపోతాయి అంటండి. జత జోడి 15,500 రూపాయలు ఫైనల్ ప్రైస్. ఇవి ఒక మేకపోతులు ఉన్నాయండి గుంపు. నా ఏం రేట్ చెప్తున్నా ఇవి? జత 25,000, 25,000 జోడి అయితే చెప్తున్నారండి. మేకపోతులు 25,000 జత చెప్తున్నారు. దీంట్లో బేరం అయితే ఉంటుంది. ఎన్ని ఒక 16 కేజీలతో వస్తాయనా మాంసపరంగా? 20 కేజీలు వస్తాయా? లాస్ట్ రేట్నా ఫైనల్ రేట్ ఏం రేటు? లాస్ట్ రేటా?
23.5 ఇచ్చేది.
23.5 అయితే ఇచ్చేది. అదండి, 23,500 ఫైనల్ ప్రైస్ అయితే అవుతుంది అంటున్నారు అండి. రైట్ నా, thanks.